ఎవరు? అనేది బయట ఇప్పుడు వచ్చింది,
బయట
ఏది
మనకి సంబంధం లేదు కదా.
అంటే ఇంక వాడిని ఎంట్రీ చేసుకోలేదు,
బయటే వస్తుంది, మనకు తెలియదు కదా.
ఎంట్రీ చేసుకోలేదు, ఇది రాయలేదు కదా.
చేయలేదు, రాయలేదు.
చేస్తారు సార్.
సరే
అదే ఓపెన్ చేస్తాను నేను. సార్ ఇప్పుడు రాస్తే ఇది ఓబీ అవుతుంది.
సరే. నువ్వేనా? ఏదైతే నేను ఏ ఉద్యోగం చేసినా, ఆయమ్మ ఆ పని చేసినా, మీరు ఏ పని చేసినా అందరు తినేది అయ్యే మెతుకులు కదా, 4 మెతుకులు, అంతేనా కాదా? ఇదేదో నేను ఆఫీసర్గా చెప్పట్లే, ఒక మనిషిగా మనం ఏదన్నా సావు వచ్చినప్పుడు ఆఫీసరు, అటెండరు, అడక తినోడు అందరూ ఆయన ఏ డేట్ రాస్తే ఆ డేట్ ప్రకారం పోతారు. పోతే అందరినీ ఆఫీసర్ అని చెప్పేమో 6 అడుగులు పెట్టి, అటెండర్ అని చెప్పి 3 అడుగులు.
కరెక్టే కదమ్మా, 14,000 ఈ మొత్తం ఇప్పుడు 15 రోజులు, 12 రోజులు, 13 రోజులు వచ్చింది. బయట లారీది కూడా యాడ్ చేశారా?
లేదు,
అది చేయండి మరి, అది ఇప్పుడు కౌంట్లోకి వస్తుందిగా.
కౌంట్లోకి వస్తుంది కానీ మనము యాజ్ if మనం వచ్చేంత వరకు
ఇష్యూ చేస్తున్నారు కదా చిన్న లారీలోకి, అది దానికి ట్రక్ షీట్ రాశారా?
ఇంకా అవ్వలేదు సార్, ఇంకేం రాయలేదు సార్.
రాయలేదు, అది లెక్కలకు రాదు.
ఇవి కూడా ఎంట్రీ చేయలేదు.
అవి ఎంట్రీ చేయలేదు. ఇవి
నిన్నటి వరకు ఇదే ఫిగరు. మ్యాథ్స్ చెప్పండి.
14 క్యుములేటివ్ రిసిప్ట్స్ ఆఫ్ గ్యాస్
14,622.
22,
75?
72 95.76,
ఇష్యూ చెప్పండి. నిన్న సాయంత్రానికి
20 75
క్యూములేటివ్ ఇష్యూ ఇది ఇది ఇది
క్యుములేటివ్ 14
12 రోజులు, 12 రోజులు ఇష్యూ ఇదేగా 14,500.
14 588. సరే ఇవ్వగలరా అతను?
ఇక్కడ ఉంది సార్.
ఒక 5 సెకండ్స్.
లెక్క ప్రకారం ఉంటే లాటు కట్టి మళ్ళీ దీంట్లోకి వేయాలి, అవునా? మీరు ఓకే, దాంట్లో నుంచి దీంట్లో ఎత్తుకుండ్రు. పోనీ ఒక కూలి పోతు పోనీ, దానికి ఏం నష్టము పెద్ద లేదు, తీసుకుంటేవాడికి ఇష్టమవుతుంది, వేసేటోడికి వేస్తున్నాడు, అది పోని. పోయినప్పుడు మన బాధ్యత ఏంది? మన బాధ్యత ఏంది? ఆ బియ్యం వచ్చినట్టు లాట్లు కట్టలేరా? ఏ టైంకి వచ్చినాయి ఆ టైం లాట్లు కట్టలేరా?
కట్టినాం సార్. కట్టినా కానీ సంవత్సరాలు సంవత్సరాలు తరబడి ఉంటున్నాయి సార్. అవి ఇప్పుడు 3-4 సంవత్సరాల నుంచి ఉన్నాయి సార్ అవి.
అంజిరెడ్డి, నువ్వు చెబితే నువ్వేమో ఈ పోలీసు వాళ్ళు లేకపోతే మేము ఎవరో పట్టుకొచ్చిన బియ్యమే కదా, అంటే మనం ఇచ్చిన బియ్యమే కాదా? అవి మన ఎమ్మెల్యేస్ పాయింట్ నుంచి పోయిన బియ్యమే, మళ్ళా వాడు తీసుకుపోతుంటే పట్టుకొని తీసుకొచ్చి ఏడేసినాం. అంటే మన ఎమ్మెల్యేస్ పాయింట్ నుంచి పోయేటప్పుడు పనికొచ్చే బియ్యమే, వాడు పనికొత్తాయి కాబట్టి వాడు వేరే బేరం చేసుకోవడానికి వాడు తీసుకుపోతుండు, వాడు పనికొత్తాయి కాబట్టి మనం పట్టుకొస్తున్నాం. ఇప్పుడు పనికొత్తాయి
సార్.
పనికిరావు. ఇప్పుడు మీరు బతికేది దీని మీదనే కదా, మీరు బతికేది దీని మీదనే కదా. ఇప్పుడు నేను బతికేది నా ఉద్యోగం మీద, నా కుటుంబం బతికేది నా ఉద్యోగం మీద, మీరు బతికేది ఇది చల్లగా ఉంటేనే మీరు చల్లగా ఉంటారు, అంతే కదా. మరి అన్ని బియ్యం దాదాపు 3-4 లారీల బియ్యము దేనికి? కుక్కలు కూడా తినవు ఇప్పుడు, కుక్కలు కూడా తినవు. కేజీ వాడు బయట అమ్ముకునే రేటే 20 రూపాయలు వేసుకున్నా, 20 రూపాయలు వేసుకున్నా ఎంత నష్టం వస్తుంది? ఎంత నష్టం వస్తుంది చెప్పండి? వస్తుందా రాదా? మరి ఇంతమంది ఈ పెద్ద మనుషులు తక్కువ, అమాలీలు అంటేనే కొంచెం సత్తవ చేయగలిగినోడే చేస్తాడు. ఈ వయసులోనే మీకు మంది కాదు అంటే మంది ఎందుకు కాదు? దాని మీద వచ్చే నష్టము రూపాయి పావులో తలా ఎంత పడుతుంది? గవర్నమెంట్ ఏ బియ్యం పెట్ట అంటాడు. ఎంతమంది పెడతాం మనం? ఎంతమందిని పెడతాం చెప్పండి? ఎంతమంది? మనం నిజమే మాట్లాడుకుందాం.
కొంతమంది పెడతారు, కొంతమంది.
ఎన్ని రోజులు నిరంతరంగా ఉంటుందా? ఇవాళ రేపు?
ఈ తనిఖీలు అనేది పథకం ప్రకారం వచ్చేవి కావు. మేము మాకు ఉన్న సమాచారం మేరకు లేకపోతే మేము వీలుని బట్టి మేము చేస్తుంటాం. ఇది నిరంతరంగా జరిగే ప్రక్రియనే ఇది.
ఆకస్మిక తనిఖీ. మీ పేరు చెప్పండి సార్, నేమ్, డిగ్నేషన్ పేరు.
మేము task force OSD team, ETF team, enforcement task force, civil commissioner గారి, సివిల్ సప్లైస్ కమిషనర్ గారి ఆధ్వర్యంలో పనిచేయటం జరుగుతుంది. వారి ఇన్స్ట్రక్షన్స్ మేరకు మేము ఏ తనిఖీ అయినా చేస్తాం.
మీ పేరు సార్? పేరు?
నా పేరు అంజయ్య.
ఓకే.
నిన్న ఈరోజు దాంట్లో మేదర్ బస్తీలో ఉన్న ఒక షాపులో దాదాపు 30 క్వింటాలు, 30 క్వింటాలు అంటే 60 బస్తాలు తక్కువ వచ్చినాయి. అంటే ప్రత్యేకంగా చెప్పేది ఏంటంటే వారు తీసుకున్నది 10వ తారీఖే. ఇప్పుడు ఇక్కడ ఎంఎల్ఎస్ పాయింట్లో మాధవి గారి దగ్గర రికార్డు వెరిఫై చేస్తే 10వ తారీఖునే తీసుకున్నారు. నిన్న మేము చెక్ చేసింది 12వ తారీఖు. అంటే ఒక్క రోజులో 60 బస్తాలు తక్కువ అంటే అది అనుమానించాల్సిన అవసరం ఉంది.
2 days.
అదొకటి. తర్వాత ఇంకొక షాపులో 20 క్వింటాలు 40 బస్తాలు వేరే చోట దాన్ని బస్ కనపడలేదు. వేరే చోట గట్టిగా ప్రశ్నించిన పిదప అతను వేరే చోట రికవరీ చేయటం జరిగింది.
అదే షాప్,
అంటే ఈ ఇండికేషన్ అంటే మిగతా షాపులు కొన్ని షాపులు ఉన్నాయి, వాళ్ళ పని వాళ్ళు చేసుకుంటున్నారు. మేము కూడా ఒక 5 కేజీలు 10 కేజీలు అంటే మేము వేరియేషన్స్ ఓకే, ఒక బస్తా వరకు కన్సిడర్ చేయొచ్చు. కానీ ఇట్లా కింటాలు కింటాలు అయితే ఎక్కడ రాకూడదు.
ఇదే షాప్ సార్. రెండోది
రెండోది అది మేదర్ బస్తీ కన్నా ఇక ముందు ఉంటుంది.
2281020
22810 20, 22
20
22 22.
22 22810 22.
22.
అది లాంగ్ బ్యాక్ ఎప్పుడో రవికుమార్ అనేటువంటి ఆయన పేరు మీద ఉంది. ఆ పేరు మీద ఉంటే దాన్ని ఆయన ఎప్పుడు లాంగ్ బ్యాక్ సస్పెండ్ అయ్యిండు. అయిపోయిన తర్వాత పద్మ అని ఒక ఆవిడకి ఇచ్చారు. ఆమె పద్మ కూడా, పద్మ ఎవరంటే 22810110 110 షాపుకి ఆమె డీలర్. ఆమె కూడా పక్కా డీలర్ కాదు. ఆమె కూడా ఏంది షిరిడి సాయి డ్వాక్రా గ్రూపులో ఒక మెంబరు. ఆ మెంబర్కి ఆమెకు అప్పుడు ఇచ్చినప్పుడు తాత్కాలికంగా 1 ఇయర్ కొరకు ఇచ్చారు. అది ఇప్పుడు 4 సంవత్సరాలు 5 సంవత్సరాలు అయింది, దాన్ని ఇంతవరకు కాలేదు. ఆమెకి ఇన్ఛార్జ్ అని చెప్తున్నారు కానీ ఇన్ఛార్జ్ ఇచ్చినట్టు ఎక్కడ పేపర్ లేదు. వాడికి ఇప్పుడు ఎన్ని సంవత్సరాల మంచి రైస్ అలాట్ అవుతుంది, పంచుతున్నాడు, అలాట్ అవుతుంది, పంచుతున్నాడు, అవకతవకలు జరుగుతుంది. ఇప్పుడు దురదృష్టం ఏంటంటే అవకతవకలు జరిగితే ఎవరిని బాధ్యుడు చేయాలనో ఇప్పుడు అర్థం కాని పరిస్థితి.
అర్థం.
కాబట్టి ఇటువంటి ఉన్న చోట ప్రజలందరికీ కూడా విజ్ఞప్తి చేస్తున్నాం. ఎటువంటి అవకాశం ఎక్కడ మీ దృష్టికి వచ్చినా మా గనక చెప్పినట్టయితే మేము వెంటనే స్పందిస్తామని హామీ ఇస్తున్నాం.